మండల కేంద్రమైన వరికుంటపాడు పంచాయతీలోని జంగంరెడ్డిపల్లి గ్రామంలో నిమ్మతి ప్రతాప్, నేలటూరి మహేష్ ఇరు కుటుంబాల మధ్య పాత కక్షలు ఘర్షణ వాతావరణం నెలకొంది. నేపథ్యంలో నెమ్మది ప్రతాప్ కుటుంబ సభ్యులు నేలటూరు మహేష్ వాళ్ళ కుటుంబ సభ్యుల మీదకి నెమ్మది ప్రతాప్ మేనమామలు రాళ్లు విసురుతూ కర్రలు తీసుకొని ఒక్కసారిగా మహేష్ వాళ్ళ ఇంటి మీదకు వెళ్లి దాడి చేసి వాళ్ళ కుటుంబ సభ్యులను కర్రలతో కొట్టి ఇక గాయపరిచారు. పాత కక్షలు మనసులో పెట్టుకుని కుటుంబాన్ని లేకుండా చేయాలని హత్యాయత్నం చేశారని నేలటూరి మహేష్ కుటుంబీకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిమ్మతి ప్రతాప్ తమ మేనమామలతో కలిసి మహేష్ ఇంటిపై దాడి, నేలటూరి మహేష్ ఇంటి మీదకు ఒక్కసారిగా నేలటూరి నాగరాజు, నేలటూరి నాగేశ్వరరావు, నేలటూరి ప్రసాద్, నేలటూరి సుందర్రావు, నిమ్మతి వెంకటరత్నం, నిమ్మతి వినోద్, ఇక నేలటూరి వసంతరావు అల్లుడు రాజేష్, శేషం రాజు, నిమ్మతి ఇక నిమ్మతి నాగేంద్రమ్మ, చందు, నిమ్మతి జీవమ్మ, నిమ్మతి విమలమ్మ, నేలటూరి స్వాతి, నేలటూరి శ్యామల వీరందరూ కలిసి దాడి చేయడంలో ఆవుల పద్మ తలకు గాయమైంది. ఇక వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆమె తలకు పది కుట్లు పడినట్లుగా వైద్యులు తెలిపారు.
వీడియో ప్లస్ అంతా బాగుంది. పోకుంటే పిల్లల జీవితం అంతా బాగా బాగుపడేది ఎట్లా?
అది పైకి తీస్తాను, పైకి.
బయటికి ఉంది.
రకంగా వాళ్ళు కొట్టిండ్రే, మరి అట్లా మేము కొట్టలేమా? మమ్మల్ని నలుగురిని చేసి వాళ్ళు కొడితే వాళ్ళు అన్న మంది ఉండ్రే, అదేమన్నా న్యాయమేనా? అదే చెప్పు.
నువ్వు తాగడ పేర్లు పేర్లు చెప్పు.
అంత లాగండి, మొత్తం అంత లాగండి చెప్తా.
పేరు మహేష్ బాబు, మాది జంగారెడ్డిపల్లి గ్రామం. జంగారెడ్డిపల్లి గ్రామం. నేను ఈరోజు వరికుంటపాడు అనే గ్రామానికి కారులో వాటర్ తీసుకురావడానికి వెళ్తున్నాను. అయితే వచ్చే రిటర్న్ వచ్చేటప్పుడు మా మేనమామ కొడుకు, అంటే అబ్బాయి పేరు నిమ్మతి ప్రతాప్, అబ్బాయి కారు ఆపేసి నన్ను నా మీద దాడి చేశాడు, కొట్టాడు. ఎందుకనంటే మాకు ఫ్యామిలీ కొంచెం ఇష్యూగా లాస్ట్ లాస్ట్లో పాస్ట్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్. అది కూడా ఏంటంటే ఆ ప్రతాప్ అనే అతను మా మేనమామ కొడుకు. మా మేనమామకి హెల్త్ బాగాలేక తిరుపతి హాస్పిటల్, నిమ్మతి వెంకటరత్నం, ఆయనకి ఆరోగ్యం బాగాలేక కొంచెం హాస్పిటల్ తిరుపతిలో ఉంటే నేను వెళ్ళి చూపించాను. ఎందుకంటే వాళ్ళకి వైఫ్ అండ్ హస్బెండ్కి వాళ్ళకి కలిసి లేరు వాళ్ళు,
ఎన్ని సంవత్సరాల నుంచి?
అదంతా మనకు తెలియదు. కొంచెం ఒక కనీసం ఒక పది పది నాకు ఊహ తెలిసిన కానించి వాళ్ళైతే కలిసి నాకు ఊహ తెలిసిన కానించి వాళ్ళైతే కలిసి లేరు. సరే, నా ప్రతాప్ అనే అబ్బాయి, నిమ్మతి ప్రతాప్ అనే అబ్బాయి మాత్రం మా అవ్వ దగ్గర మా దగ్గరే పెరిగాడు. వాళ్ళిద్దరు మాత్రం వాళ్ళ అమ్మ దగ్గర పెరిగారు. రీసెంట్గా ఆ అబ్బాయి కూడా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. కనీసం ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ముందు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళున్నాడు. సరే, నా ఈ విషయంలో వాళ్ళ నాన్న దగ్గర నేను ఉన్నాను కాబట్టి వాళ్ళ నాన్న నేనేదో చేశానని, నేనే చంపేశానని, అలా వాళ్ళ చావుకు కారణం నేనే అని చెప్పేసి వాళ్ళు కొంచెం పగబట్టుకున్నారు. వాళ్ళు వచ్చేసి నెల్లూరులో ఉంటారు.
ఎవరు పగబెట్టుకుంది?
వాళ్ళు ప్రతాప్ అనే అబ్బాయి వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం నిమ్మతే నిమ్మతి ప్రతాప్ వాళ్ళ కొడుకు, రెండో కొడుకు.
ప్రతాప్ వాళ్ళ ఇంటి పేరు? చనిపోయిన ఆయనకి ఏమవుతాడు అబ్బాయి?
సరేనా, ఆయన మా మా దగ్గరే ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయినాడు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు జంగారెడ్డిపల్లి అన్న గ్రామంలో వాళ్ళ మేనమామ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మేనమామ పేరు ఫస్ట్ ఆయన వచ్చేసి నాగేశ్వరరావు, నేలటూరు నాగేశ్వరరావు, నేలటూరు నాగరాజు, నేలటూరు ప్రసాదు, నేలటూరి సుందర్రావు, నేలటూరు వసంతరావు. వాళ్ళ చెల్లెళ్ళు వచ్చేసి నాగేంద్రమ్మ. నాగేంద్రమ్మ అంటే మా మేనమామ చేసుకున్న వాళ్ళ ఆమె వైఫ్, మా మేనమామల వైఫ్. వాళ్ళ ఇద్దరు అబ్బాయి ఈ ప్రతాప్ అనే అబ్బాయి.
కొట్టింది ఎవరు?
ఇప్పుడు నేను అదే వరికుంటపాడుకి వెళ్ళేసి వాటర్ తెచ్చుకుంటుంటే కారు ఆపేసి మరీ కొట్టాడు. ఎవరు? ప్రతాప్ అనే అబ్బాయి. అది వాళ్ళ మనసులో పెట్టుకొని నన్ను కొట్టారు. తర్వాత మా మా ఫ్యామిలీ అదే ఎవరు లేరు, నేను అక్కడ ఒక్కనే ఉన్నాను. మా ఫ్యామిలీ వాళ్ళకి తెలిసింది, ఇంట్లో తెలిసింది, అందుకని అక్కడికి వచ్చారు.
ఎవరు వచ్చారు?
మా అన్న, మా అమ్మ మహేంద్ర, సుశీలమ్మ, మా మామ మేనమామ ఈయన కూడా శ్రీనివాసరావు శ్రీనివాసరావు అయితే అక్కడ మేము గొడవ సాల్వ్ చేసుకుని వెళ్ళిపోయినాము.
మీ మేనమామ కొట్టింది ఎవరు?
వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చారు. నేలటూరు నాగే నాగరాజు అనే వ్యక్తి మా ఇంటి దగ్గరికి వచ్చి, ఇంటి దగ్గర కంటే రోడ్డు మీదకి వచ్చేసి గట్టి గట్టిగా అరుస్తున్నాడు అనమాట. మిమ్మల్ని ఈ ఊర్లో ఉండనివ్వము, చంపేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము, తిరగలేరు మీరు, అది ఇది అని మాట్లాడేశారు. తర్వాత వచ్చేసి మేము సైలెంట్గా ఇంట్లోనే ఉన్నాం, గేట్ వేసుకొని ఇంట్లోనే ఉన్నాము. వాళ్ళు అలాగే అలాగే మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, వాళ్ళ అన్నదమ్ములు, అక్క చెల్లెలు సంక్రాంతి పండుగ అని చెప్పేసి వాళ్ళందరూ ఇంటికి వచ్చారు. నెల్లూరులో ఉండే వాళ్ళందరూ ఇంటికి వచ్చారు. వీళ్ళు మాత్రం మా ఇంటికి మాత్రం మా పద్మ అనే మా పిన్ని ఈయన వచ్చారు.
ఈయన కొట్టింది ఎవరు?
ఈయన కొట్టింది వచ్చేసి ఎవరు కొట్టారు అంతే ఈయన మా శ్రీనివాసరావు అనే మా మామగారిని నేలటూరి సుందర్రావు అనే వ్యక్తి కొట్టాడు. ఎందుకంటే నా మీదకి వచ్చినారు వాళ్ళంతా, నా మీదకి వచ్చిన దానికి మా మామ వాళ్ళు అడ్డం వెళ్ళారు. అందుకని ఆయన కర్ర తీసుకొని మోచేయి మీద కొట్టారు. ఆయనకు తీవ్ర గాయమైంది. తర్వాత వచ్చేసి మా పిన్ని ఉంది, పిన్ని మంచంలో పడుకున్నది. ఆమె కూడా అడ్డం వచ్చిందని చెప్పేసి ఆమెను కూడా కర్రతో కొట్టారు, తల మీద పెద్ద గాయమైంది. నన్ను కూడా కర్రతోటి కొట్టారు, ఇక్కడ చేయి అంతా వాసిపోయింది, నడ్డిపిన బాదారు, ప్లస్ కర్రతోనూ కొట్టారు. మా పిన్ని వాళ్ళ పిన్ని మెడలో ఉన్న చేయి అది తాలిబొట్టు కూడా నాగరాజు అనే వాళ్ళ భార్య శ్యామల, నేలటూరి శ్యామల అనే ఆమె లాక్కొని తీసుకెళ్ళిపోయింది. ప్లస్ దీంట్లో భాగంగా మా అన్న మహేంద్ర ప్లస్ మా అమ్మ సుశీలమ్మ వాళ్ళని కూడా తీవ్ర గాయాలు చేశారు.
నేను సైన్యం
తర్వాత వాళ్ళు అక్కడ ఇంటి బయట నుంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళందరూ కలిసి రాళ్ళు విసిరేశారు. ఇంట్లోకి మా మీదకి రాళ్ళు విసిరేశారు, పెద్ద పెద్ద కర్రలు తీసుకుని వచ్చి కొట్టారు. ఈ తీవ్ర గాయం అయిపోయిన తర్వాత మేము పోలీసులు కంప్లైంట్ ఇచ్చాము.
నువ్వు చేయాలని చెప్పు.
ఈ విషయంలో మాత్రం ఇది వాళ్ళు మా కుటుంబమే, ఈ విషయంలో మాత్రం మాకు ఖచ్చితంగా మీరు న్యాయం చేయాలి.
నేను సైన్యం లేకపోయింది.